చెప్పారు అదే విధంగా మరో రైతు బుక్యా రామ్కోటి బుక్య రామ్కోటి గొట్లగూడ తండ బుక్య రామ్కోటిని మాట్లాడిస్తే రెండు వేల ఐదు వందల ఎనభై ఒక్క రూపాయలకు అమ్ముకున్న సార్ అన్నాడు ఆయన బాధ అయితే వర్ణా తీరం సార్ యూరియా బస్తాలు దొరకక మూడు పదిహేడులు అది పదిహేను వందల రూపాయలకు బస్తా ఉంటది యూరియా దొరకక మూడు పది పదిహేను వందల రూపాయలకు ఒక బస్తా కొనుకొచ్చి యూరియా చల్లిన మరి చాలా ఇబ్బంది జరిగింది పెట్టుబడి కూడా రావడం లేదు అటు యూరియా దొరకక మూడు వందల రూపాయలకు సంచికి బదులు పదిహేను వందల రూపాయలకు ఒక సంచి మూడు పది ఏళ్లు తెచ్చేసినా అని చెప్పిండు అమ్ముదామంటే బోనస్ రావడం లేదు మేము ఈ ప్రభుత్వ కొనుగోలు కేంద్రమే లేదు ఇంత పెద్ద కేశముద్రం మార్కెట్ వరంగల్ తర్వాత అతిపెద్ద మార్కెట్ ఇవాళ ఈ మార్కెట్ లో ప్రభుత్వ కొనుగోలు కేంద్రం కూడా ప్రారంభం కాలేదు కే సముద్రం మార్కెట్లో వడ్ల కొనుగోలుకు సంబంధించిన కేంద్రమే లేదు మొత్తం వడ్లన్నీ దళారుల పాలైతా ఉన్నాయి ఇవాళ పాపం రామ్కోటి రెండు వేల ఐదు వందల ఎనభై ఒకటికి అమ్ముకున్నాడు యూరియా దొరకక మూడు పది ఏళ్లు వేసుకున్నా అని చెప్పాడు రైతు బంధు కూడా రెండు పంటలకు ఇచ్చిండు రెండు పంటలు ఎగ్గొట్టిండు అని చెప్పిండు రామ్కోటి మరొక రైతు వెంకన్న ఈయన అమీనాపురం గ్రామానికి చెందిన వెంకన్న సన్న రకం వడ్లు తెచ్చి ఇరవై నాలుగు వందలకే అమ్ముకున్నాడు ఆయనకు రెండు వేల ఎనిమిది వందల అరవై తొమ్మిది రావాలి బట్ ఇరవై నాలుగు వందలకే అమ్ముకున్నాడు అంటే నాలుగు వందల అరవై తొమ్మిది రూపాయలు ఒక క్వింటాల్ వెంకన్న నష్టపోయిండు అయ్యా రేవంత్ రెడ్డి గారు నువ్వు ఆ జుబ్లీ హిల్స్ ప్యాలెస్ లో కూర్చొని అంత బాగుందనుకుంటున్నావు ఒక్కసారి రా కేశముద్రం మార్కెట్ కు ఒక్కసారి రా వరంగల్ మార్కెట్ కు రైతులు శాపనార్థాలు పెట్టున్నారు నీకు నీ ప్రభుత్వానికి రైతుల కళ్ళల్లో కన్నీళ్లు తిరుగుతా ఉన్నాయి ఈ రోజు నువ్వు యూరియా ఇయ్యలేదు రుణమాఫీ సగం కూడా చేయలేదు రైతు బంధు రెండు సార్లు ఎగ్గొట్టినవు బోనస్ ఒక్కసారి ఇచ్చి ఒకసారి ఎగ్గొట్టినవు రైతులకు నీ మీద నమ్మకం పోయి ఇలా వడ్లు దళారులకు అమ్ముకుంటున్న పరిస్థితి వస్తూ ఉంది అదేవిధంగా మరొక రైతు బొగులోతు తేజ ఈయన యూరియా దొరకలేదని నేను ట్వంటీ ట్వంటీ తెచ్చేసిన సార్ అని చెప్పిండి అంటే ఎందుకు వేసిన ట్వంటీ ట్వంటీ అంటే మరి ఏం చేయమంటావు సార్ యూరియా దొరకలే పదకొండు వందల యాభై రూపాయలకు ఒక సంచి ట్వంటీ ట్వంటీ తెచ్చిన ఒక యూరియా బస్తా దొరికితే అది ఇది కలిపి సల్లినా సార్ అంటుంది ఇవాళ గుగులో తేజ కూడా వడ్లు రెండు వేల మూడు వందల పదకొండుకే అమ్ముకున్నాడు ఏం దయా బాబు అంటే సార్ ఈ రేవంత్ రెడ్డి బోనస్ ఇవ్వడు సార్ ఆయన మీరు నమ్మకం లేదు సార్ అందుకే రెండు వేల మూడు వందల పదకొండుకు మార్కెట్లో అమ్మేసినా అంటుంది ఇలా ఏ రైతును కదిలిచ్చినా ఇదే పరిస్థితి కనబడతా ఉంది అదేవిధంగా ఒక మహిళా రైతు బోడహల్య పది రోజుల క్రితం మక్కలు తెచ్చినట్ట మార్కెట్ పది రోజుల నుంచి మక్కలు కొంటలేరు పది రోజుల నుంచి ఇక్కడనే అని బోడహల్య అనే రైతు తన ఆవేదన వెలుగుస్తా ఉన్నాడు మరి అదేవిధంగా మరొక రైతు బానోత్ యాకూబ్ మక్కలు అమ్మి పదిహేను రోజులైంది ఇప్పటిదాకా ఒక రూపాయి పేమెంట్ కాలేదు అంటున్నాడు మార్క్ఫెడ్కు కు ఇదే కేసముద్ర మార్కెట్ లో పదిహేను రోజుల కింద బానోత్ యాకూబ్ మక్కలు అమ్మి పదిహేను రోజులైంది ఒక్క రూపాయి రాలేదు యాసంగికి నేను దుక్కి దున్నాలే ట్రాక్టర్ కు పైసలు లేవు మందు బస్తాలకు పైసలు లేవు ఏం చేయాలి సార్ పైసలు రాలేదు రోజు మార్కెట్తో తిరిగిపోతున్నా రోజు రేపే అంటుండ్రు మక్కల పైసలు పడతలేవు అని ఈ రోజు మాట్లాడుతున్నటువంటి పరిస్థితి ఉన్నది మొత్తంగా చూస్తే పరిస్థితి ఇటు మక్క రైతులను చూసినా అటు వడ్ల రైతుల్ని చూసినా చాలా బాధకరమైన పరిస్థితి మేము భతైతే కొనే దిక్కే లేదు ఇలా ప్రభుత్వాన్ని సూటిగా డిమాండ్ చేస్తా ఉన్నాం వెంటనే కే సముద్రం మార్కెట్ లో వడ్ల కొనుగోలు కేంద్రం ప్రారంభించండి రాష్ట్రంలో ఇంకా రెండు వేల కొనుగోలు కేంద్రాలు ప్రారంభించలేదు అవన్నీ కూడా ప్రారంభించండి అని డిమాండ్ చేస్తా ఉన్నాం వడ్లు కొన్న వాటికి కూడా పద్నాలుగు వందల కోట్ల రూపాయల బకాయిలు ఉన్నాయి రాష్ట్రంలో వెంటనే పద్నాలుగు వందల కోట్ల బకాయిలు కొన్న వడ్లకు డబ్బులు చెల్లించండి రాష్ట్రంలో మక్కలు కొన్నారు కానీ ఏ ఒక్క రైతుకు మక్క రైతుకు ఒక్క రూపాయి ఇయ్యలే మక్క రైతుకు ఒక్క రూపాయి కూడా ప్రభుత్వం ఇప్పటిదాకా చెల్లించలే తక్షణమే తుమ్మల నాగేశ్వరరావు గారు రివ్యూ చేయండి మక్క రైతులను ఎక్కడైతే మక్కలు కొన్నారో వాళ్లకు వెంటనే డబ్బులు చెల్లించండి అని డిమాండ్ చేస్తా ఉన్నాం మూడో డిమాండ్ పోయిన యాసంగికి సంబంధించిన బోనస్ పదకొండు వందల కోట్ల రూపాయలు వెంటనే విడుదల చేయాలి అని డిమాండ్ చేస్తున్నాం ఇలా కే సముద్రంలో ఏ రైతులు గదిలిచ్చినా రేవంత్ రెడ్డి మీద నమ్మకం లేదు పోయిన యాసంగిలో వడ్లు అమ్మితే బోనస్ వల్లేదు అందుకే గవర్నమెంట్ కి ప్రైవేట్లు అమ్ముకుంటున్నాము అని చెప్తా ఉన్నారు అంటే రేవంత్ రెడ్డి నీ పతార గంత అయిపోయింది నేను ఉత్తమాటలు చెప్పట్లే రైతుల పేర్లు చెప్పినా ఊరు చెప్పినా మార్కెట్ లో పలకరించిన తర్వాత చెప్తా ఉన్నా రివ్యూ చేసుకో నువ్వు ఆడ కూర్చొని ఆ జూబ్లీ ఉప ఎన్నికలకు కుట్ర చేసుడు డబ్బులు వంచుడు కాదు రైతుల గురించి ఆలోచన చేయి నా యూరియా ఇవ్వకపోతివి వడ్లు కొనకపోతివి బోనస్ ఇవ్వకపోతివి రైతు బంద్ ఇవ్వకపోతివి రుణమాఫీ పూర్తి ఏది నువ్వు రైతులకు చేసిన ఒక్క హామీ అని అమలు చేసినవా అని అడుగుతా ఉన్నా ఇకపోతే ఈ మార్కెట్లో రాత్రిపూట అన్ని పందులు మేకలు బాగా ఇబ్బంది పడుతున్నారు రైతులు చెప్తా ఉన్నారు రాత్రి ఇండే పడుకుంటున్నాం సార్ చల్ల రాత్రిపూట పందులు వస్తున్నాయి మార్కెట్ల మేకలు వస్తా ఉన్నాయి బాగా ఇబ్బంది ఉంది ఇక్కడ సెక్యూరిటీ లేదు మార్కెటింగ్ అధికారులు పట్టించుకోవడం లేదని కూడా రైతులు తమ ఆవేదన వ్యక్తం చేస్తా ఉన్నారు సో ఇప్పటికైనా ప్రభుత్వం స్పందించి తగిన సెక్యూరిటీ ఏర్పాటు చేయండి వెంట వెంటనే కొనుగోలు ప్రారంభించండి ఇయాల పత్తి రైతులు ఇయాల అట్లీస్ట్ ప్రతిపక్షం గదిలాంకనన్నా ఇవాళ ప్రభుత్వం గదిలాండి మేము ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా బీఆర్ఎస్ నాయకులు అన్ని మార్కెట్లు పోయింది కనుక ఇవాళ తుమ్మల నాగేశ్వరరావు గారు హడావిడిగా జిన్నింగ్ మిల్లుల వ్యాపారులతో మీటింగ్ పెట్టి సమస్య పరిష్కరించి రేపటి నుంచి పత్తిగా ఉంటాము అన్నారు మరి ఈ పని ముందు ఎందుకు చేయలేదు నిన్న కొనుగోలు కేంద్రాలు బంద్ ఇవాళ కొనుగోలు కేంద్రాలు బంద్ అంటే బీఆర్ఎస్ కదిలితే గాని బీఆర్ఎస్ ప్రశ్నిస్తే గాని ఈ ప్రభుత్వంలో చలనం లేదు బీఆర్ఎస్ ఇవాళ ప్రధాన ప్రతిపక్షంగా రైతుల పక్షాన పోరాడుతుంది కనుకనే మీలో కనీసం కదలికొచ్చింది బీఆర్ఎస్ ప్రశ్నిస్తే మొన్న జూబ్లీ హిల్స్ ఎన్నికల ముందు వారం ముందు మైనార్టీకి మంత్రి ఇచ్చింది బీఆర్ఎస్ కొట్టాడుతనే ఇచ్చింది కదా రెండేళ్ళు ఇయ్యలే కదా ఇప్పుడు కూడా బీఆర్ఎస్ గట్టిగా బయలుదేల్లిందంటే జిన్నింగ్ మిల్లులతో చర్చించి రేపటి నుంచి పత్తిగా కొంటామంటున్నారు అదొకటే కాదు ఇంకా చాలా ఉన్నాయి మక్కలకు చెల్లింపులు చేయండి రైతులకు బోనస్ విడుదల చేయండి ఇవన్నీ కూడా పట్టించుకోవాలని చెప్పి మేము ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం మరి మహోబాదికి వస్తే మొన్న ఆ బాగా వర్షాలు పడ్డాయి విపరీతమైన వర్షాలు పడితే రోడ్లు తెగిపోయినాయి మరి సీతారాం తండా అయితే పూర్తిగా మునిగిపోయింది రేవంత్ రెడ్డి గారే స్వయంగా వచ్చి సీతారాం తండాకు కొత్తగా ఇల్లు కట్టిస్తాం కొత్తగా మళ్ళొక తండా నిర్మిస్తామని చెప్పిపోయిండు ఇంతవరకు ఒక్క ఇల్లు కట్టింది లేదు ఒక్క అడుగు కూడా ముంగడ పడ్డది లేదు తెగిపోయిన రోడ్లు పట్టించుకున్న పాపాన పోలేదు నూట యాభై తొమ్మిది చెరువులు ఎనిమిది చెక్ డ్యామ్లు తెగిపోయినాయి ఒక్క చెరువు మరమ్మతు చేయలే ఒక్క చెక్ డ్యామ్ కూడా మళ్ళీ పునరుద్ధరించే ప్రయత్నం చేయలే ఇస్క మాఫియా ఎందుకంటే చెక్ ను పునరుద్ధరిస్తే పునరుద్దరిస్తే ఇస్కందని అడవది కాంగ్రెస్ నాయకులకు ఇస్క మాఫియా ఇష్టారాజ్యంగా మహబాబాద్ లో ఇవాళ వెళ్తా ఉన్నారు ఇవాళ కాంగ్రెస్ నాయకులే ఇస్క మాఫియా ఎగబడ్డరు ఆ ఇస్క మాఫియా ఆటలు సాగవని వాళ్ళ ఆగడాలు సాగయని చెక్ డ్యామ్ ల మరమ్మత్తు జరుగుతలేదు చెరువుల మరమ్మత్తు జరుగుతలేదు అడ్డగోలుగా ఇసుక వ్యాపారం చేసి దోపిడీ చేస్తున్నటువంటి పరిస్థితి వచ్చింది ఇలా ఓపెన్ మార్కెట్ లో ఇల్లు కట్టుకుంటే మూడు వేల రూపాయలకు టన్ను ఇసుక అయింది బీఆర్ఎస్ ఉన్నప్పుడు వెయ్యి రూపాయలకు దొరుకుతుండే ఇలా ఇసుక ధర మూడు వేల రూపాయలకు పెరిగింది అదేవిధంగా ఇలా దాదాపు లక్ష ఎకరాలు వరంగల్ జిల్లాలో మహబాబాద్ తాలూకాలో పంట నష్టం జరిగింది రేవంత్ రెడ్డి గారు వచ్చి గొప్ప గొప్ప మాటలు చెప్పిండు ఎకరానికి పదివేలు ఇస్తా అన్నాడు పది రూపాయలు కూడా ఇవ్వలేదు ఇప్పటిదాకా అప్పుడు వరంగల్ డిక్లరేషన్ లో పంటల బీమా అమలు చేస్తాం మీకు పంట పండితే ఎంత వస్తాయో అన్ని పైసలు ఇస్తామన్నారు మరి రెండేండ్లైంది రేవంత్ రెడ్డి నీ పంటల బీమా ఏమైంది అసెంబ్లీలో కూడా చెప్పినారు ఈ సంవత్సరం నుంచే పంటల బీమా అమలు చేస్తామని రెండు సార్లు ఆర్థిక మంత్రి బడ్జెట్ ప్రసంగంలో చెప్పినా పంటల బీమాకు దిక్కే లేదు పంటల బీమా రాదాయే పదివేల రూపాయలు ఇస్తానన్న పైసలు రావాయి రేవంత్ రెడ్డి గారిని డిమాండ్ చేస్తా ఉన్నాం పోయిన యాసంగి వడగల్ల వాన గాని ఈ సంవత్సరం అకాల వర్షాల వల్ల ఏ పంటలైతే దెబ్బతిన్నాయో వారికి వెంటనే డబ్బులు విడుదల చేయాలని బీఆర్ఎస్ పార్టీ పక్షాన డిమాండ్ చేస్తా ఉన్నప్పుడు అట్లే మేము గౌరవీయులు రావు గారు అదేవిధంగా మా పెద్దలు రెడ్డి నాయక్ గారు వాళ్ళు కోరితే నేను వంద పడకల ఆసుపత్రులు శాంక్షన్ చేసిన మరిపేడలో వంద పడకల ఆసుపత్రి తొర్రూరులో లో వంద పడకల ఆసుపత్రి ఇచ్చినాం ఏమైంది డాక్టర్లే గెలిచినారు మరి డాక్టర్లు గెలిచినా కనీసం గిది కూడా పట్టించుకోరా ఇలా మరిపెడిగా వంద పడకల ఆసుపత్రి ఆగిపోయింది అదేవిధంగా తొర్రూరు వంద పడకల ఆసుపత్రి అతిగతి లేని పరిస్థితి ఉన్నది అంటే మేము శాంక్షన్ చేసినా కూడా ఆ పనులు కూడా చేయించుకోరా అని అడుగుతా ఉన్న గౌరవ శాసన సభ్యులను అదేవిధంగా పిహెచ్సి మా సచివాలక్క ఆ రోజు అడిగితే నర్సింల పేట కానీ గాని పిహెచ్సి కానీ గాని రెండు పిహెచ్సిలు శాంక్షన్ ఇచ్చినాం వాటి పనులు కూడా ఎక్కడేసిన గొంగలిలాగా అక్కడిలాగా ఉంది పెద్దవంగర పిహెచ్సి కానీ గాని పిహెచ్సి పేట గాని పనులు ముందుకు పోతున్న పరిస్థితి లేదు ఇక పాఠశాలలు మన ఊరు మనబడి ఎంతో అద్భుతంగా జరిగింది మన ఊరు మనబడి మొత్తం ఆగిపోయింది పాఠశాలల్ని పట్టించుకునే పరిస్థితే లేదు అయ్యా రేవంత్ రెడ్డి నువ్వు నువ్వు కట్టే గురుకులాలు ఇప్పటి అయింది ఈడ కూడా కొబ్బరికాయ కొట్టినట్టున్నారు డోనకల్లా ఏడాది కింద కొబ్బరికాయ కొట్టిర్రు స్కూల్ ఇంటిగ్రేటెడ్ స్కూల్ కడతామని ఈ ఏంటి వరకు ఒక ఇటుక పెట్టింది లేదు ఓ తట్టడి మట్టి దవ్వింది లేదు కానీ బీఆర్ఎస్ చేసినటువంటి మన ఊరు మనబడి ఎంతో మంచిగా డిజిటల్ క్లాస్ రూమ్లతోని డైనింగ్ హాళ్లతోని మంచి తరగతి గదులు నిర్మిస్తుంటే అర్ధాంతరంగా మన ఊరు మనబడిని ఆపేసి ఇవాళ ప్రభుత్వ పాఠశాలల్ని నిర్వీర్యం చేస్తా ఉన్నాడు రేవంత్ రెడ్డి ఇలా ఈ విద్యా సంవత్సరంలో రేవంత్ రెడ్డి పాలనలో ప్రభుత్వ పాఠశాలల్లో అరవై ఏడు వేల మంది పిల్లలు ఈ రాష్ట్రంలో తగ్గారు ప్రభుత్వ పాఠశాల నమ్మకం పోయింది నీ పాలనలో అరవై ఏడు వేల మంది విద్యార్థులు ఈ విద్యా సంవత్సరంలో తగ్గారు వెయ్యికి పైగా పాఠశాలలు రేవంత్ పాలనలో మూతబడ్డాయి ఇంటర్మీడియట్ చదువుకునే పిల్లలకు ఈ సంవత్సరం ఇప్పటిదాకా పుస్తకాలే రాలే నెలయితే ఎగ్జామ్స్ రెండు నెలలు అయితే ఎగ్జామ్స్ ఇయటి వరకు ఇంటర్మీడియట్ చదువుకునే పిల్లలకు పుస్తకాలు కూడా ఇయ్యని చేతగాని విద్యాశాఖ మంత్రి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఈయననే విద్యాశాఖ మంత్రి ఈయననే ముఖ్యమంత్రి ఇంటర్మీడియట్ పిల్లలకు ఇప్పటికీ పుస్తకాలు కూడా ఇయ్యని చేతగాని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పోదామా ఏ కాలేజీకి పోదాం రేవంత్ రెడ్డి ఇంటర్మీడియట్ పుస్తకాలు పంపిన నువ్వు కేసీఆర్ గారు ఉన్నప్పుడు ఎప్పుడు సకాలంలో జూన్ లోనే పుస్తకాలు ఇచ్చినాం ఇప్పుడు మనం డిసెంబర్ నెలకు వస్తా ఉన్నాం రాలేదు ఇది రేవంత్పాలెంలో ఉన్న పరిస్థితి అదేవిధంగా ఇక దావ మా మహబూబ్బాద్ దావఖాన ఆ రోజు కేసీఆర్ గారు ఎంతో ప్రేమతోని మొట్టమొదటి దశలోనే మహబూబాద్ కు మెడికల్ కాలేజీ ఇచ్చారు కేసీఆర్ గారు ఇవాళ మెడికల్ కాలేజీ టీచింగ్ హాస్పిటల్ పనులు ముందుకు పోతలేవు అక్కడనే ఆగిపోయింది ఐదు వందల పడకల ఆసుపత్రి ఆ పనులు జరుగుతలేవు డాక్టర్ పోస్టులు వందకు పైగా ఖాళీలు ఉన్నాయి పేదలకు వైద్యం అందుతలేదు చివరికి ఎంత దుర్మార్గం అంటే సిగ్గుపడాలి రేవంత్ రెడ్డి గారు మొన్న బోద్య రాజు అని చిన్నగూడూరుకు చెందిన ఒక వ్యక్తి బతికుండగానే తీసుకుపోయి ఆయనను మార్చుని లేచేసింది ఇంత దుర్మార్గమా ఇది ప్రజాపాలన బతికి తీసుకుపోయి మార్చులేస్తారు పొద్దుగాలు బతికే ఉన్నాయని వాడు గ్రామం గ్రామం చిన్నగూడూరు మండలం వాడు చచ్చిపోయిందని తీసుకొయ బతుకున్నోని తీసుకపోయి మార్చి లేస్తే పొదుగాల నిద్ర లేసినట్టు లేచిన బతికే ఉన్నాయని బయటకు బయటకొచ్చింది ఇయాల వరకు దాని మీద విచారణ లేదు చర్యలు లేవు బతుకున్నోని మార్చి లేసిన పాలన రేవంత్ పాలన ఎంత గొప్పకుంది ఆయన ఆయన ఇప్పుడు చచ్చిపోయిన వాళ్ళకి కూడా ఇంకేం చేస్తారంటే చివరి దశలో బతికించడానికి ఏమైనా బతుకుతాడేమో ఏమో తనలాడతారు కానీ బతుకునే వాళ్ళు తీసుకుపోయి మార్చడం లేదు ఇక నా పాలన ఇంత గొప్పది అంత గొప్పది అంటారు రేవంత్ రెడ్డి మేము అంత మంచిగా దావాఖానులు మంజూరు చేస్తే ఆ దవాఖానలు అట్టవైతే ముఖ్యంగా తొర్రూరు దావాఖానా మరపేటి దావాఖానా మేము ఇంత మంచి మెడికల్ హాస్పిటల్ పెడితే ఐదు వందల పడకల ఆసుపత్రి ఆనే పెడితే బతికి నూనె తీసుకపోయి మార్చిరీ లేస్తేవి ఇది మీ పాలన వైద్యం అటుకెక్కింది రైతులకు యూరియా దొరకది ఏంది రోడ్లు ఏ రోడ్డు అయినా ఇంత గుంతలు నేను వెళ్ళి కేసముద్రం వస్తామంటే మా రవీందర్ అన్న రోడ్డు పోతే అన్ని గుంతలే ఉన్నాయని ఈ రోడ్ల పట్టుకొచ్చిన్నాను మోసేతులో గుంతలు లేట మొత్తం అంటే నీ రెండేళ్ల పాలనలో కనీసం ఆ రోడ్లను రినివల్ కాదు కదా కట్టడి మట్టి కూడా వస్తలేవు ఇంత డాంబర్ కూడా వస్తలేవు పొక్కలల్లో నీ పాలన గట్టున్నది అంటే రోడ్డు బాగాలేదని రూట్ మార్చుకొని రావాల్సిన పరిస్థితి వచ్చింది అయ్యా రేవంత్ రెడ్డి ఇక కోమటి రెడ్డి గారు మాట్లాడితే అరవై వేల కోట్లతో రోడ్లు చేస్తున్నా అంటాడు అదే వెంకట్రెడ్డి ఏ ఊరుకు చెప్పరాదు అని చెప్పరాదు ఏదన్నా ఒక్క రోడ్డు అన్నా గుంతలు లేకుండా అదే రాష్ట్రంలో కనీసం ఉన్న పొక్కలన్న పూడ్చు రోడ్లు మరమ్మత్తన్న చేయి నీ కొత్త రోడ్లు దేవుడెరుగు నీ అరవై వేల కోట్ల దేవుడెరుగు కానీ ఈ తెలంగాణలో ఏ నియోజకవర్గం పోయినా నీ పాలనలో ఎక్కడన్నా తట్టెడు డాంబర్ పోసినవా ఒక్క రోడ్ వేసినవా కొత్త రోడ్లు కాదు కదా ఉన్న రోడ్లను ముందు మరమ్మతి చేయండి చాలా పరిస్థితి ఆందోళనగా ఉంది ఆ జేఎన్టీయు కాలేజ్ కేసీఆర్ గారు శాంక్షన్ ఇచ్చారు ఇప్పటిదాకా ఇంజనీరింగ్ కాలేజ్ పని స్టార్ట్ అయితే లేదు దాన్ని పట్టించుకునే పరిస్థితి లేదు హార్టికల్చర్ డిగ్రీ కాలేజ్ ఇచ్చాం దానికి ల్యాండ్ లేదని బిల్డింగ్ తరలించడానికి కుట్ర చేస్తా ఉన్నారు మల్ల్యాలలో హార్టికల్చర్ కాలేజ్ కట్టాలని ఆనాడు కేసీఆర్ గారు ప్రభుత్వం నిర్ణయించింది రెండేళ్లైనా ఈ ప్రభుత్వం వచ్చినాక ఆ రోజు నిధులు మంజూరు చేశాం కానీ ఈ ప్రభుత్వం దాన్ని మల్యాల నుంచి తరలించే కుట్ర చేస్తా ఉన్నారు మల్ల్యాలలోనే వెంటనే హార్టికల్చర్ కాలేజ్ పనులు ప్రారంభించాలని బీఆర్ఎస్ పార్టీ పక్షాన హెచ్చరిస్తా ఉన్నాం అదేవిధంగా మహబాబాద్ మున్సిపల్ బిల్డింగ్ మొత్తం అయిపోయింది పని ఉంది రెండేళ్ల మున్సిపల్ బిల్డింగ్ పూర్తి చేసే పరిస్థితి లేదు ఇవాళ ఎస్టీలకు మా లంబాళీలకు కనీసం ఒక మంత్రి పదవి కూడా ఇయ్యలే ఈ ప్రభుత్వం మంత్రి పదవి ఇయ్యలే డిప్టీ స్పీకర్ ఇస్తామన్నారు చెప్పి ఆరు నెలలు దానికి అసెంబ్లీ పెడదామంటే రేవంత్ రెడ్డికి భయమైతున్నది ఎందుకంటే అసెంబ్లీ పెట్టే ప్రతిపక్షాలు నిలదీస్తాయేమో ప్రతిపక్షాలు ప్రశ్నిస్తాయేమో అని అసెంబ్లీ పెట్టే ధైర్యం జాలతలేదు రేవంత్ రెడ్డికి ఆరు నెలల నుంచి అసెంబ్లీ పెట్టి డిప్టీ స్పీకర్ ఎన్నిక పూర్తి చేస్తలేదా అంటే డిప్టీ స్పీకర్ ఎన్నిక చేస్తే అసెంబ్లీ పెడితే మళ్ళీ అన్ని ఏమడుగుతారో ప్రతిపక్షాలు నిలదీస్తారేమో అని భయపడి అసెంబ్లీ పెట్టలేవారు రేవంత్ రెడ్డి ఈ ఈ సంవత్సరం వారం రోజులు కూడా అసెంబ్లీ పెట్టలే నలభై రోజులు పెట్టానికి అసెంబ్లీ అసెంబ్లీ పెట్టడానికి ఎందుకు భయపడుతున్నావు తక్షణమే అసెంబ్లీ సమావేశాలు పెట్టండి డిప్యూటీ స్పీకర్ ఎన్నిక పూర్తి చేయండి ప్రజా సమస్యల మీద చర్చించండి అని డిమాండ్ చేస్తా ఉన్నాం లంబాడీలకు కూడా వెంటనే గిరిజనులకు లంబాడీలకు మంత్రి వర్గంలో స్థానం కల్పించాలని కూడా ఈ రోజు బీఆర్ఎస్ పార్టీ డిమాండ్ చేస్తా ఉంది అంటే మీరు లంబాడీలను తండాలను చిన్న చూపు చూస్తా ఉన్నారు ఆనాడు కేసీఆర్ గారు తండాలను గ్రామ పంచాయతీలు చేశారు ఎస్టీలకు పది శాతం రిజర్వేషన్ ఇచ్చారు అన్ని తండాలకు ఇగో మా అక్కనే ఆ రోజు నాలుగు వందల కోట్లు ఒక మహాదిలో తండా రోడ్లకు మంజూరు చేశారు ఒక రోడ్ పనైతీలు అన్ని ఆగిపోయినాయి సగం సగమై ఆగిపోయినాయి ఆనాటి తండాలకు రోడ్లు ఇచ్చినాం పోడు భూములకు పట్టాలు ఇచ్చినాం అదే విధంగా త్రీ ఫేజ్ కరెంట్ ఇచ్చినాం ఇరవై నాలుగు గంటల ఉచిత కరెంట్ ఇచ్చాం పోడు భూములకు రైతు బంద్ ఇచ్చాం ఇవాళ గిరిజనులకు మంత్రి పదవి ఇచ్చాం అన్ని రకాలుగా లంబాడీలను మా గిరిజనులను గౌరవించిండు మా కేసీఆర్ గారు బంజారా హిల్స్ లో బ్రహ్మాండంగా బంజారా భవన్ కట్టించారు కొమరంభీం భవన్ కట్టించారు కేసీఆర్ గారు రెండేళ్లలో మీరు చేసిన ఒక్క పని మా లంబాడి బిడ్డలకు చేసిన ఒక్క పని ఏదైనా ఉంటే చెప్పు ఉద్యోగాలు ఇవ్వలేదు ఇవాళ ఎరువులు ఇస్తలేవు పండిన పంట కొంట లేవు కనీసం ఉన్న మంత్రి పదవి కూడా ఇవ్వకుండా లంబాడీలకు కూడా అన్యాయం చేసింది రేవంత్ రెడ్డి గారు ప్రభుత్వం ఇవాళ ఆలోచిస్తున్నారు ఇలా ఏ రైతును కదిలిచ్చినా కేసీఆర్ఏ బాగుండే అంతా ఆగమాగం చేసింది సార్ ఆశ చెప్పింది సార్ మోసం చేసింది సార్ ఏ బాగుండడు మళ్ళీ కేసీఆర్ రావాలని ఇవాళ కేసముద్ర మార్కెట్లో ఏ రైతును కదిలిచ్చినా రైతు నోట కేసీఆర్ఏ కనబడతా ఉన్నాడు మీ అన్ని కూడా మాయమాటలు ఇయాల రైతుల్ని నట్టేయట ముంచిన ఇప్పటికైనా వెంటనే మక్కలు వడ్ల కొనుగోలు కేంద్రాలు ప్రారంభించండి వెంట వెంటనే పంటలు కొనండి పత్తి రైతులకు అన్యాయం చేయకండి పత్తి యధావిధిగా ఎకరానికి పన్నెండు క్వింటాలు కొనాలని